ఎంత నీట్గా ఉంచుకునే ఇల్లైనా కూడా వర్షాకాలం వచ్చింది అంటే ఇంటి నిండా తీగలతో, ఉతికిన తడి బట్టలతో మెస్సీగా ఉంటుంది. 3 రోజుల నుంచి మా ఇంట్లో పరిస్థితి కూడా ఇదే. ఈ రోజు బ్రేక్ఫాస్ట్ లోకి దోశ పిండి ఉంటే దోశతో పాటు కొద్దిగా బోండాలు వేద్దామని పిండి సపరేట్ తీసి పెట్టాను. వాటిలోకి చట్నీ, కారం కూడా చేశాను. తుఫాన్ కారణంగా 3 రోజులు స్కూల్ ఉండదని ముందే చెప్పారు. ఇవాళ మూడో రోజు కదా, స్కూల్ లేదని అనుకున్నాము. మార్నింగ్ 7 కి టీచర్ దగ్గర నుంచి మెసేజ్ వచ్చింది, ఇవాళ స్కూల్ ఉంది, ఇంకొక 1 అవర్ లో బస్ వస్తుంది అని. స్కూల్ లేకపోతే పిల్లలు ఏ టైం వరకు నిద్రపోతారో చెప్పబడలేదు కదా. మెసేజ్ వచ్చే టైం కి జాను నిద్రపోతూనే ఉన్నింది. ఇంకా టిఫిన్ ప్రిపరేషన్ ని పక్కన పెట్టేసి స్టవ్ మీద నీళ్లు పెట్టి జానుకి జడలు వేసి స్నానానికి పంపించాను. ఈ కాస్త టైంలో అన్నం వండి కూర చేసి లంచ్ బాక్స్ రెడీ చేయడం చాలా కష్టం. అందుకే పొంగల్ చేసి పచ్చడి చేశాను. దోశలు కానీ బోండాలు కానీ లంచ్ బాక్స్ లో పెడితే జాను తినదు. పైగా ఆఫ్టర్నూన్ కి అవి చల్లగా అయిపోయి మెత్తబడిపోతాయి. అందుకే పొంగల్ చేశాను. నెక్స్ట్ డే స్కూల్ ఉంది అంటేనే లంచ్ బాక్స్ లోకి ఏం చేయాలి అని ముందు రోజు నుంచి ఆలోచిస్తుంటాము. అలాంటిది అప్పటికప్పుడు వంట చేసి పెట్టి పంపించాలి అంటే ఏం చేయాలో అర్థం కాక సతమతమైపోతుంటాను. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.